చేసుకొని ఎన్ని కుటుంబాలు పేద కుటుంబాలు ఉన్నాయి? ఓకే, పదహైదు లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఒక ఐదు లక్షల కుటుంబాలు పైనుండి వాళ్ళు పెట్టి ఒకరిని మూడో రెండో తీసుకోమంటాం. వాళ్ళకు అవార్డ్స్ ఇస్తాం, గౌరవిస్తాం, రికగ్నిషన్ ఇస్తాం. దానికంటే జీవితంలో ఏం కావాలి? డబ్బులు సంపాదించే పేరు కోసమే కదా. కడ ఒక స్టేజ్ దాటినాక మీకు డబ్బులు బ్యాంకులో ఉంటాయి తప్ప మీరు ఏం చేస్తారు? బంగారు ఉంటే బంగారు ఏమైనా తింటారా? తినలేం కదా. అంటే పేరు కోసమే మనం పనిచేసేది. ఇలాంటి వ్యవస్థను రూపొందించాలనుకుంటున్నాం. దానికి మీ ట్రస్ట్ కూడా ముందుకు వస్తామని చెప్పి ప్రపోజల్స్ పెట్టారు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇప్పుడు వైశ్యాస్ ఉన్నారు, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు వైశ్యాస్లో కూడా. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మనం అసోసియేషన్స్ పెట్టుకుంటున్నాం, క్యాస్ట్ అసోసియేషన్స్ పెట్టుకుంటున్నాం, వ్యక్తుల అసోసియేషన్స్ పెట్టుకుంటున్నాం. కానీ అందరం కూడా సమాజ హితం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికి కూడా శ్రీకారం చుడదాం. ఈరోజు ఒక పవిత్రమైన రోజు, పొట్టి శ్రీరాములు గారు పుట్టిన రోజు. ఇది మనం గుర్తుపెట్టుకొని ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడం కోసం ఆయన తెలుగు రాష్ట్రం కోసం ఆత్మ బలిదానం చేశారు. కనీసం మీరు తెలుగు జాతి కోసం ఒక పది మందిని పైకి తేలేరా? మీరు పది మందికి ఆయన త్యాగాన్ని గురించి చెప్పలేరా మీరు? ఆ స్ఫూర్తి రావాలి. ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, దానికి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మీ ద్వారా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, త్యాగాలు చేసిన త్యాగధనులను గుర్తుపెట్టుకుని మనం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికి కలిసి రమ్మని చెప్పి మరొక్కసారి అందరినీ కోరుకుంటూ, వచ్చిన మీకు రాష్ట్ర ప్రజలందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, పొట్టి శ్రీరాములు గారు ఈ రాష్ట్రంలో పుట్టడం మనందరి అదృష్టం. అలాంటి వ్యక్తి యొక్క స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకుపోవడం, నిత్యం ప్రజల్ని చైతన్యం చేయడం మన బాధ్యత అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you, thank you అనండి. Thank you.